Hello friends, welcome to my channel. సాదా బైనామాల క్రమబద్ధీకరణకు గత కొన్నేళ్లుగా ఉన్న అడ్డంకులు తొలగిపోయాయి. క్రమబద్ధీకరణ కోసం రెండు వేల ఇరవై అక్టోబర్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం జారీ చేసిన నూట పన్నెండు జీవోను అమలు నిలిపివేస్తూ రెండు వేల ఇరవై నవంబర్లో జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను హైకోర్టు మంగళవారం ఎత్తివేసింది. ఆర్ఓఆర్ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి రద్దయి కొత్తగా భూభారతి చట్టం అమల్లోకి వచ్చినందున పాత చట్టంపై దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వాద్యాన్ని విచారించడం వ్యర్థ ప్రయత్నమని పేర్కొన్నది. జీవో నూట పన్నెండు సవాలు చేస్తూ నిర్మల్ జిల్లాకు చెందిన షిండే దేవిదాస్ ఈ వాద్యం దాఖలు చేశారు. అప్పట్లో విచారించిన హైకోర్టు ధరణి చట్టంలో నిబంధన లేకుండా క్రమబద్ధీకరణ చేపట్టడం సరికాదంటూ రెండు వేల ఇరవై నవంబర్ పదకొండున స్టే ఉత్తర్వులు జారీ చేసింది. వాటిని ఎత్తివేసి క్రమబద్ధీకరణకు అవకాశం కల్పించాలని ప్రస్తుత ప్రభుత్వం మధ్యంతర పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Singh, justice G M మోహనిరుద్ధులతో కూడిన ధర్మాసనం మంగళవారం విచారణ చేపట్టింది. అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ రెండు వేల పద్నాలుగు ముందు పన్నెండేళ్లుగా సాదా బైనామాల కింద కొనుగోలు చేసిన భూములను క్రమబద్ధీకరించడానికి ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. రెండు వేల ఇరవైలో ప్రభుత్వం విధించిన గడువులోగా తొమ్మిది లక్షల పైగా అప్లికేషన్లు అందాయన్నారు. ప్రస్తుతం కొత్త భూభారతి చట్టం తీసుకువచ్చామని, ఇందులో సెక్షన్ ఆరు ప్రకారం రెండు వేల పద్నాలుగు ముందు పన్నెండేళ్ల పాటు భూమి స్వాధీనంలో ఉన్నవారికి క్రమబద్ధీకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. పిటిషన్ తరపు న్యాయవాది జె ప్రభాకర్ వాదనలు వినిపిస్తూ కొత్త చట్టంలో నిబంధనలు కూడా సవాలు చేస్తూ సవరణ పిటిషన్ దాఖలు చేశామని, దీని మీద వాదనలు విచారించడానికి అనుమతించాలన్నారు. ఈ దశలో ధర్మాసనం జోక్యం చేసుకుంటూ కొత్త చట్టం వచ్చిన నేపథ్యంలో తాజాగా ఎందుకు పిటిషన్ వేయలేదని ప్రశ్నించింది. గతంలో పలుమార్లు వాయిదా తీసుకొని ఇప్పుడు సవరణ పిటిషన్ అంటున్నారు. దీనివల్ల ప్రక్రియ మరింత జాప్యం జరుగు జరుగుతుందని పేర్కొన్నది. మొత్తానికి ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత గతంలో ఇచ్చ ఇచ్చిన స్టే ఉత్తర్వులు హైకోర్టు మంగళవారం ఎత్తివేయడంతో క్రమబద్ధీకరణ కోసం ఎదురు చూస్తున్న తొమ్మిది లక్షల మందికి ప్రయోజనం చేకూరదని ప్రభుత్వం చెబుతున్నది.